ఎవరు సో నమస్తే అభయ మందలేందంటే
ఎవరు సో నమస్తే.
అవయా మందలేందంటే
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఈరోజు దాని గెటప్ లో దిగిపోయాం.
Simhapuri Sinnodu స్టైల్లో దిగేశారు మన వాళ్ళు. ఇవాళ outdoor cooking చేయబోతున్నాను. ఈ పాసుగల సమయం మామూలుగా ఉండదు. దోశలు పోసుకుందాము, అట్టాగే చేపల కూర.
వండేది ఎవరు చేపల కూర?
మర్చిపోయా, నువ్వే కదా ఉండేదే.
మరి
ఎవరు మందలేందంటే బ్యాచ్తో ఇవాళ outdoor cooking చేయబోతున్నాము. కర్త కర్మ క్రియ మార్పులు చేర్పులు అన్నీ మనోడే. ఎత్తీసు ఎత్తులు అంటాం మేము. ఇదిగోండి మొత్తం దినేషే కదా,
పేజ్ నేమ్ తెలుగు దినేష్ బ్రో, అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కొట్టండి.
దినేష్, అట్టగే ప్రవీణ్, కెమెరా డీల్ చేసే శంకరు. అందరూ ఈరోజు outdoor cooking చేయబోతున్నాము. ఎలా వండుతామో, ఏ విధంగా ఉంటుందో ఆ కథా మందల మీరే చూడండి. ఎవరిసో బయలుదేరదాం అని చెప్పి కార్ స్టార్ట్ చేస్తున్నాము. మన సబ్స్క్రైబర్లు కలిసేట నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఏం చేపలు తీసుకుపోతున్నా?
ఆ చేపలు తీసుకుపోతున్నాను, ఇప్పుడే చేపలు తీసుకున్నాను. రమ్మంటారా చేపలు చూస్తారా? గెండి
లేదు లేదు లే, ఇంక అర్థమైపోయింది.
మన nellore చేప అన్నది
nellore చేప, గెంటి చేప తీసుకుపోతున్నావు.
సూపర్ టేస్ట్ అన్న. మామూలు చేప కాదు ఇది, nellore చేప తిన్నామంటే.
మామూలు చేప కాదు, కథ మామూలుగా ఉండదు వ్యవహారం. సరే ఇంకా మేము పోయి మేము కూడా వండుకోవాలి పోయి. ఎవరు సో చూడండి, లైవ్లో చేపలు బతికే ఉన్నాయి, ఫ్రెష్గా ఇస్తారేడా చూడు. ఆక్సిజన్ పెట్టి కతక్కన పెట్టినారు. ఇది కానీ తీసామంటే ఇంకేం లే, అయిపోద్ది. లైవ్లో ఈ విధంగా ఉంటుంది, పెద్ద పెద్ద చేపలు. తీద్దామా చూడండి ఒకసారి. ఇదిగో వేసుకో. ఇది జారిపోయింది. మనం ఏదేమన్నా కానీ తీసుకొని ఏడే డ్రెస్సింగ్ చేయించేసుకొని ఇంకా ఆడ బాడీ. డ్యూడ్ ఏం చేస్తున్నారా?
కళ్ళు న్యాచురల్ కదా, మంచిదే.
కళ్ళు లో కళ్ళు
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
కళ్ళు తాగడం చాలా మంచిది, క్యాన్సర్ రాదు. ఫ్రెష్ కళ్ళు తాగాల, కానీ అది కొంచెం గంట రెండు గంటలు అయితే కొంచెం ఇబ్బంది అయిపోద్ది. ఏదేమన్నా కానీ కొంచెం తాగండి, ఆరోగ్యం కాపాడుకోండి. కళ్ళు చాలా మంచిది. మామూలుగా అయితే పైన కుండ పెడతారు కదా చెట్లో, ఆ కుండ తీసుకొని ఆ రేఖ తీసుకొని ఆడ తాగితే ఇంకా నేచురల్ ఫీలింగు. కానీ గంట నుంచి తిరుగుతున్నాం, ఏడ దొరకలా, ఒక దగ్గర దొరికింది. మనం ప్రశాంతంగా తాగుతున్నాను. ఇంకా తాగండి, కుమ్ముకోండి. వంట కూడా అదర కొడతారు అభయ. ఈ లొకేషన్ మీకు కనిపిస్తుంది కదా, మీకు కానీ తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఏ లొకేషన్లో ఉన్నామో. అయితే మొత్తానికి కట్టెల పొయ్యి మీద సహజ సిద్ధంగా nellore chepala pulusu ఎతి స్టైల్లో, నూనె తక్కువ, నూనె అసలు తక్కువ వేసి, నూనె అసలు లేదా ఇదేందయ్యా సామే, డైటింగ్, ఎందుకంటే ఈ మధ్య తొక్కి తొక్కి సైకిల్ అదే బాగా సన్నపడ్డాడు, అందుకని డైట్ చేస్తున్నాడు.
తక్కువ కాదు, నూనె లేదు, నూనె అయిను డైటింగ్ కదా.
దోశ కూడా మిల్లెట్ దోశ, రాగి పిండి వేసుకొని కతక్కని సెట్ చేశాడు. ఎర్రగడ్డలు కోసుకున్నాం, టమోటాలు కోసుకున్నాం, దాని తర్వాత అల్లం అన్నీ తరిగేసుకున్నాము. మెయిన్గా చెప్పాలంటే మామిడి ముట్టి, ఆ మామిడి ముట్టి పిసికి పిసికి తింటే ఉంటుంది ఆ పులుసులోకి.
Nellore style.
అది
Nellore chepala pulusu అంటే ఏంటో ఈరోజు మీరు చూస్తారు.
అయ్యా, ఇది ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు, కానీ యతి స్టైల్లో ఇవాళ nellore chepala pulusu చేసి చూపిస్తున్నాడు. అభయ్య మొత్తానికి పొయ్యిలకి ఇచ్చేసాము. డ్యూడ్ మామూలు కాదు.
మంట అల్లాడిస్తుంది, పెట్టేస్తున్నా మన nellore స్టైల్లో.
ఏయ్ పెట్టు, ఏ ఏం వేస్తుండవా?
ధనియాలు, మెంతులు, మిరియాలు మొత్తం మిక్సింగ్ కతక్కన వేసేస్తున్నా.
వేసుకో.
ఎండుమిరపకాయలు,
ఎండు మిరపకాయలు కూడా వేయించుకోవాలా? ఏయ్
మామూలు సోంపు ఎవరు వేయరు, మనం వేద్దాం టేస్ట్ కోసం.
సోంపు కూడానా?
వేయాల్సిందే, మనకి అది బాగా ఇంట్రెస్ట్. జీలకర్ర కతక్కన వేసాను చూసుకోండి, కలుపుకుంటా ఉండాల.
కలుపుకుంటా ఉండాల.
డేడో కరేపాకు
ఏయ్ కలిపెట్టుకుంటా ఉండాల.
కలిపెడతా ఉండాల. ఆవాలు రెండు స్పూన్లు. బాగా ఏగిపోయినాయి అబ్బాయా. ఇదిగో దంచాలి వీటిని బాగా.
వేసుకో. అబ్బా నాతో దంచేది ఎవరు?
నేను
వేసుకో
ఏ ఎవరో ఒకరు దంచండి రా సామె.
దంచుకో, దా దంచుకో.
దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండెల్లదర్రా.
దంచవే మేనత్త కూతురా, ఒట్టు దంచవే నా గుండెల దర్రా.
అల్లం వెల్లుల్లి అన్ని మిక్సింగ్ చేసేస్తున్నాం, నీట్గా తీసుకో.
వేసేయి దంచడు ఇవి కూడా.
ఈ దంచుడే మామూలు దంచుడు కాదు. ఇంకాపు మ్యాగ్నేట్ చేసుకోవడానికి అల్లం, ఉల్లి, వెల్లి అన్ని మిక్సింగ్
అల్లం ఉల్లి వెల్లి.
నీట్గా.
డ్యూటీ ఫస్ట్ టైం చూస్తున్నాడు చేపల కూర ఈ విధంగా చేయడం ప్రాసెస్ అంటే నీ స్టైల్ ఇది.
ఇది మన స్టైలు.
కానీ బాగా వస్తుంది, నాకు అర్థమైపోయింది.
చూద్దాం, తిన్నాక మీరే చెప్తారు కదా బాగుందా బాగలేదా అనేది మీరే.
అదిగా ఆయన దంచుతా ఉన్నాడు శంకరు, దంచింది జాలులే, దంచి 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 అలిసిపోతుంది.
మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి.
మ్యారినేట్ చేసుకొని
మ్యాగ్నేట్ చేసుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకునే లోపు మనకి మనం వేసుకున్న ఆనియన్స్ అవన్నీ పొయ్యి మీద ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. అది ఫ్రై అయ్యేలోపు ఇది మ్యాగ్నేట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి.
బా
ముందుగా నానబెట్టుకున్న చింతపండు బాగా పిసికేసాను, రసం మొత్తం కారిందట్టే.
చింతపండు బాగా పిసికేసావు. అబ్బా ఇప్పుడు ఆ పులుసు
ఇప్పుడు ఇప్పుడు ఈ రసం మొత్తం దీనిలో వేసేస్తాం అన్నమాట.
ఏంది ఆ కుండలో
కొండలు వేసేయాలా?
ఎర్రగడ్డ, టమోటా, మామిడికాయ కూడా అప్పుడే వేసా.
వేయాల్సిందే, మనకి nellore వాళ్ళకి అదే స్పెషల్. డ్యూడ్, మొదటగా దంచుకున్న ఈ మసాలా ఏదైతే ఉందో ఈ చేపలకి దట్టంగా పట్టించి పెట్టామనుకో దాని అమ్మ టేస్ట్ ఉంటుంది.
మళ్ళీ దాని మీద వేసుకోవాలా.
అంటే ఒకటి అది దీనిలో బాగా మిక్స్ అయితేనే నీకు ఆ టేస్ట్, చేప టేస్ట్
ఏంది ఆ మసాలాలోనే ఉంది వ్యవహారం మొత్తం.
మొత్తం దీనిలోనే ఉంటుంది. ఇప్పుడు మనకి కొంచెం స్పైసీ కావాలనుకుంటున్నాం కాబట్టి
మిరప్పొడి ఎక్కువ వేసుకోవాలా.
డ్యూడ్ ఇదిగో ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసిన చేప ముక్కలు అయితే మనం నీట్గా రెసిపీలో వేసేసుకుంటున్నాం.
ఏం సంగతి కానీ ఏయ్ వేసేస్తున్నావు.
తలకాయ
దేవుడే ఇంక మూత పెట్టుకోబల్లే.
ఆ డ్యూడ్ స్టార్టింగ్లో దంచుకున్నాంగా, కొంచెం పొడి పైన
మళ్ళీ వేసుకోవాలా?
వేసుకోవాలి మరి, టేస్ట్ మొత్తం రెసిపీకి మొత్తంగా రావాలి కదా. చేపలు ఒక్కడిగా వస్తే సరిపోద్దా?
పులుసు మొత్తం పట్టాలా అది?
మొత్తం పట్టాలా, చేప అసలు కదిలీయకూడదు. ఊరికి అట్ట మిక్స్ చేసామా, మూత పెట్టేసామంతే.
పెట్టే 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 డ్యూడ్.
పెట్టేసా
కానీ డ్యూడ్ ఆకలేస్తా ఉందా?
డ్యూడ్, ఇరవై నిమిషాల్లో అయిపోయింది డ్యూడ్ మొత్తం కూర.
వేసి కొత్తిమీర వేసి.
గార్నిషింగ్ కోసం కొత్తిమీర ఇది వేసామంటే ఇంకా కూర డన్. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం డ్యూడ్, ఎందుకంటే టేస్ట్ చిక్కబడాలన్నమాట. గ్రేవీ ఆల్మోస్ట్ అలా అయిపోయింది. మనకి ఈరోజు దోశల్లోకి అదిరిపోయే స్టఫ్.
ఎవరు సో మొత్తానికి దోశ పిండి పెట్టుకున్నాము, దోశ పిండి కాలుతుంది. డ్యూడ్ ఒక్కసారి మన ఎవరిస్కి ఆ కూర చూపి. అబ్బా అదిరిపోయింది డ్యూడ్, వాసన గుమాలేస్తుంది. ఏమన్నా ఎత్తులు ఎత్తులే ఎత్తు ముక్క ఎత్తు లైట్గా ఎత్తు. అబ్బా అభయ సమయం రానే వచ్చింది. ఎత్తులు ఎర్రగొట్టేవు మామూలుగా లేదు.
Thank you dude.
అబ్బా ఇప్పుడయ్యా రుచి చూడాల్సిన టైం వచ్చింది. దోశ చికెన్ కూర చాలా మంది తినుంటారు. దోశ chepala pulusu డెడ్లీ కాంబినేషన్ అద్దరిపోద్ది. ఇడ్లీలో బాగుంటుంది, దేంట్లోకైనా chepala pulusu అద్దరిపోద్ది.
జర్రా తమ్ముడు
అబ్బా
అదిరింది.
అద్దరిపోయిందబ్బా.
టేస్ట్ అయితే ఉంది.
ఏయ్
మా ఇతీషన్ చేశాడు ఇలాంటి dosa never before ever after.
Health conscious ఎక్కువ మనోడికి.
చాలా అంటే చాలా బాగుంది.
బా ముక్క కూడా భలే ఉడికింది వస్తా.
బా
అబ్బాబ్బా
పీస్ చూడండి అసలు ఎంత ఎంత మృదువుగా ఎంత మెత్తగా ఉందో.
పీస్ నిజంగా చాలా పీస్గా ఉంది.
బా
శంకర్ భట్ టేస్టీ. ప్రవీణ అటు బాగా ఏదో ఒక ఎక్స్ప్రెషన్. బ్రేక్ఫాస్ట్ అదిరిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ న్యాచురల్ లొకేషన్లో అదిరిపోయింది. ఎవరు సో వేసుకో. అది మనలా. మీకు గనక ఈ ప్రోగ్రామ్ నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఖచ్చితంగా ముందు ముందుకు మేము తీసుకొని వస్తూనే ఉంటాం. ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే వెంటనే simhapuri sinnodu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అది మనలా. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి అందరూ.
బాయ్.
బాయ్.